ఈ ప్రపంచంలో మనల్ని ఎక్కువగా బాధ పెట్టేది మన శత్రువులు కాదు, మన పరిస్థితులు కాదు, మన డబ్బు సమస్యలు కూడా కాదు, మన సొంత ఆలోచనలు. అవే మనల్ని పైకి తీసుకువెళ్తాయి, అవే మనల్ని లోపల చంపేస్తాయి. అసలు ఈ థాట్ అంటే ఏంటి? ఎక్కడి నుండి వస్తుంది? ఎవరిని అడిగి వస్తుంది? మన జీవితాల్ని ఎందుకు అంత పవర్ఫుల్గా కంట్రోల్ చేస్తుంది? మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇప్పుడే మీలో ఒక ఆలోచన వచ్చింది, ఈ వీడియో ఉపయోగపడుతుందా? అదే థాట్. థాట్ అంటే ఒక చిన్న మనసు మాట. హాయ్ అండి, నేను సుస్మిత, ఎమోషనల్ వెల్నెస్ కోచ్. ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రూస్ లిప్టన్ గారు ఒక మాట అంటారు, your thoughts are not just a thoughts, they are chemical signals. అంటే మన ఆలోచనలు కెమికల్స్ని కూడా మార్చేస్తాయి. మన జీవితం ఎలా తారుమారవుతుందో తెలుసా? ఆలోచనల నుండి ఫీలింగ్, ఫీలింగ్ నుండి నిర్ణయం, నిర్ణయం నుండి చర్య, చర్య నుండి రిజల్ట్. ఒక్క ఆలోచన తప్పు అయితే మొత్తం జీవితం ట్రాక్ మారిపోతుంది. నాకు తెలిసిన ఒక ఆవిడ మనసులో రోజు ఒక ఆలోచన, నా జీవితం నాశనం అయిపోయింది. ఆ ఒక్క ఆలోచన వల్ల ఆవిడ మాట్లాడే విధానం మారింది, ఆవిడ చూసే చూపు మారింది, ఆవిడ నడక మారింది, ఆవిడ ఆరోగ్యం కూడా మారింది. అంటే మనల్ని మార్చేది సంఘటన కాదు, ఆ సంఘటన మీద మనం వేసుకునే ఆలోచన. నెగటివ్ థాట్స్ ఎలా పుడతాయి? మనలో చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, నేను పుట్టుకతోనే నెగటివ్గా ఉన్నానా? నా బ్రెయిన్ అలానే తయారయ్యిందా? అందరూ పాజిటివ్గా ఉంటే నేను ఎందుకు ఇలా ఉన్నాను అని. ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మనలో ఎవ్వరూ పుట్టుకతో నెగటివ్గా పుట్టరు. మన ఆలోచనలు మనకి నేర్పిస్తారు, మనకి అలవాటు చేస్తారు, మనకి అంటిస్తారు. ఈ నెగటివ్ థాట్ అనేది బాల్యం నుంచే మొదలవుతుంది. మీరు ఒక చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు మీరు ఏం చేయకముందే మీ మీద రోజుకు వంద మాటలు పడతాయి. అలా చేయకు, నువ్వు పనికిరావు, నీ వల్ల కాదు, ఇతనిలా ఉండలేవు. చిన్న పిల్లాడికి అది శిక్ష కాదు, అది ప్రోగ్రామింగ్. అక్కడే మొదటి నెగటివ్ థాట్ పుడుతుంది. అసలు మన బ్రెయిన్ ఒక ఖాళీ బుక్ లాంటిది. పెద్దవాళ్ళు ఏం రాస్తే అదే నిజం అనుకుంటుంది. ఎగ్జాంపుల్, ఎవరైనా ఒకరు చిన్నప్పటి నుండి నన్ను ఎవ్వరూ పొగడలేదు, అందరూ తప్పులే చూపించారు, ఇప్పుడు నేను మంచిగా చేసినా నా బ్రెయిన్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఇది నెగటివ్ థాట్ రూట్.
నెక్స్ట్ పోలిక, కంపారిజన్. ఇప్పుడు ఈ కాలం ఎలా ఉంది అంటే మన జీవితాల్ని మనం జీవించటం లేదు, ఇంకొకరి జీవితాలతో పోల్చుకొని బాధపడుతున్నాం. వాళ్ళకి మంచి స్పోర్ట్స్, వాళ్ళకి మంచి పిల్లలు, వాళ్ళకి డబ్బు చాలా ఉంది, వాళ్ళది ప్రశాంతమైన జీవితం. అప్పుడు మనలో ఒక సైలెంట్ థాట్ పుడుతుంది, నా జీవితం అర్థం లేనిదే అని. నెక్స్ట్ ఫియర్ అంటే భయం. ఫియర్ అనేది నెగటివ్ థాట్స్కి ఫ్యాక్టరీ. మళ్ళీ అలా జరిగితే, మళ్ళీ నన్ను వదిలేస్తే, మళ్ళీ అవమానిస్తే, లేదా మళ్ళీ ఒంటరిగా మిగిలితే, ఈ భయమే రోజు రోజు కొత్త కొత్త నెగటివ్ థాట్స్ని తయారు చేస్తుంది. మన బ్రెయిన్ సూపర్ కంప్యూటర్ లాంటిది. గతంలో జరిగిన సంఘటనలు, గాయాలు ఒక్కసారి పెట్టుకుంటే అది రికార్డ్ అయిపోతుంది. మోసం, అవమానం, దౌర్జన్యం, అపజయం, విడాకులు, నష్టాలు, ఆ సంఘటన అయిపోయినా ఆ థాట్ మాత్రం రోజు మన లోపల తిరుగుతూనే ఉంటుంది. కొన్నిసార్లు మనల్ని ఎవరు ఏమి అనరు, కానీ మనకి మనమే అనుకుంటాం, నన్ను ఎవ్వరూ ప్రేమించరు, నేను పనికిరాని వాడిని, నా జీవితం బాగుండదు. ఇవి మనమే తయారు చేసుకున్న నెగటివ్ థాట్స్. పది నిమిషాలు రీల్స్ చూస్తే మనకు తెలియకుండానే ఇలా ఫీల్ అవుతాం, నా జీవితం ఏంటి ఇలా ఉంది, నా ఇల్లు, నా స్పోర్ట్స్, పిల్లలు ఇలా ఉన్నారు. అక్కడి నుండి అసంతృప్తి థాట్ మొదలవుతుంది. నెగటివ్ థాట్ అనేది ఒక్క రోజులో పుట్టదు, అది చిన్న చిన్న సంఘటనల కలెక్షన్. ఇప్పుడు ఒక డేంజరస్ నిజం చెప్పాలా? ఈ నెగటివ్ ఆలోచనలు మనలో ఏం చేస్తున్నాయో మనకు అస్సలు తెలియదు. బ్రెయిన్, హార్ట్, హార్మోన్స్, నిద్ర, ఆరోగ్యం, బంధాలు అన్నింటినీ ఇది ఎలా నాశనం చేస్తాయో ఇప్పుడు చూద్దాం. నెగటివ్ థాట్స్ వల్ల మన లోపల ఏం జరుగుతుంది? మన జీవితంలో చాలా మంది అంటూ ఉంటారు, నేను ఎవరికీ హాని చేయలేదు, నాకు ఎందుకు ఇలా జరుగుతోంది, నేను బాగానే ఉన్నాను, నాకు ఎందుకు స్ట్రెస్, భయం, నిద్రలేని బాధ అన్నీ. ఇక్కడ నేను ఒక స్ట్రాంగ్ నిజం చెప్పాలి. మనకి బయట కనిపించని శత్రువు మన లోపలే ఉంటుంది. అదే మన నెగటివ్ థాట్. మన బ్రెయిన్ ఒక లైవ్ కెమికల్ ఫ్యాక్టరీ. మన ఆలోచన వచ్చిన ప్రతిసారి ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. నెగటివ్ థాట్ వచ్చినప్పుడు రిలీజ్ అయ్యేవి కార్టిసాల్, అడ్రినలిన్, నోరాడ్రినలిన్. అంటే మీరు ఇలా అనుకున్న క్షణం నుంచి జీవితం నాశనం అయిపోతుంది అని మీ బ్రెయిన్ మీ శరీరానికి డేంజర్ మోడ్లోకి పంపిస్తుంది. రోజు రోజు నెగటివ్గా ఆలోచిస్తే మీ బ్రెయిన్లో ఒక కొత్త మార్గం తయారవుతుంది. దానిని న్యూరల్ పాత్వే అంటారు. ఎగ్జాంపుల్, నేలపైన ఒకసారి నడిస్తే బాట కనిపించదు, కానీ రోజు రోజు అదే బాటలో నడిపి నడిస్తే అది రోడ్ అయిపోతుంది. అదే నెగటివ్ థాట్ ప్యాటర్న్. ఇప్పుడు పాజిటివ్గా ఆలోచించడం కష్టం అయిపోతుంది. బ్రెయిన్ తర్వాత దెబ్బతినేది మన హార్ట్ కాదు, మన heart emotional system. Negative thought వచ్చినప్పుడు భయం, అసహనం, అతం అసంతృప్తి, ఒంటరితనం ఇవన్నీ ఎమోషన్స్ కలిస్తే మన హార్ట్ లోపల బరువుగా మారుతుంది. కొన్ని రోజులు కాదు, కొన్ని నెలలు కాదు, ఏళ్ల తరబడి ఇలా ఉంటే మన మనసు విరిగిపోతుంది. నెగటివ్ థాట్స్ ఉన్న వాళ్ళకి నిద్ర రాదు. నిద్ర వచ్చినా లైట్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ లేస్తారు. ఎందుకంటే బ్రెయిన్కి వాళ్ళు సేఫ్ కాదని సిగ్నల్ వెళ్తూనే ఉంటుంది. స్ట్రెస్లో ఉన్న వాళ్ళకి గ్యాస్, బరువు, అలర్జీ, అల్సర్ ఎన్ని సమస్యలైనా వస్తాయి. ఎందుకంటే బ్రెయిన్ స్ట్రెస్ మోడ్లో ఉన్నప్పుడు డైజెషన్ సరిగా అవ్వదు. స్త్రీలలో పీరియడ్ సమస్యలు, hormonal imbalance, thyroid, P C O D అన్నింటికీ ఒక పెద్ద కారణం దీర్ఘకాలిక నెగటివ్ థాట్స్. మన లోపల నెగటివిటీ ఉన్నప్పుడు మన మాటలు మారుతాయి, మన టోన్ మారుతుంది, మన చూపు మారుతుంది, మన మౌనం కూడా మారుతుంది. అప్పుడు ఏమవుతుంది? స్పోర్ట్స్తో దూరం, పిల్లలతో అరుపులు, తల్లిదండ్రుల పైన విసుగు, అందరిపైన అసహనం. మనకు తెలియకుండానే మన థాట్స్ మన సంబంధాలను పాడు చేస్తాయి. ఒక తల్లి రోజు స్ట్రెస్లో ఉంటే ఆ స్ట్రెస్ పిల్లలోకి మౌనంగా వెళ్ళిపోతుంది. పిల్లలలో భయం, చదువులో ఆసక్తి తగ్గటం, మాట వినకపోవటం, మొండితనం. తల్లి మాటల్లో నెగటివిటీ ఉంటే పిల్లల మనసులో భద్రత ఉండదు. నెగటివ్ థాట్స్ ఉన్న వాళ్ళకి డబ్బు వచ్చినా నిలవదు, అవకాశం వచ్చినా ధైర్యం చేయలేరు. ఎందుకంటే నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు అదృష్టం లేదు. ఇవి ఆత్మవిశ్వాసాన్ని తీసేసే థాట్ వైరస్. కొన్నిసార్లు నెగటివ్ థాట్స్ ఇంతగా పెరిగిపోతాయి, మనల్ని ఇలా అనిపించేదాకా తీసుకువెళ్తాయి. ఇక జీవితానికి అర్థం లేదు, ఇక్కడితో అయిపోవాలి. అది మన శక్తి కాదు, అది మన నెగటివ్ థాట్కి వచ్చిన చివరి స్టేజ్. పాజిటివ్ థాట్స్ ఎలా పుడతాయి, మన బ్రెయిన్లో ఎలా కొత్త జీవితాన్ని మొదలు పెడతాయో మనకి చాలా కనెక్ట్ అయ్యేలా మాట్లాడుకుందాం. ఇంతవరకు మనం చూసింది నెగటివ్ థాట్స్ మన లోపల ఎలా నాశనం చేస్తాయో. మీరు అనుకోవచ్చు, అయితే ఇక మన జీవితానికి ఆశ లేదా, నెగటివ్గా తయారయ్యాం అంటే ఇక అంతేనా అని. ఇప్పుడు ఒక మంచి మాట చెప్పనా? మీ బ్రెయిన్లో కొత్త జీవితం మొదలు పెట్టే పవర్ను మీ చేతిలోనే ఉంది. అదే పాజిటివ్ థాట్. పాజిటివ్ థాట్ అంటే బాధను అబద్ధం చేయటం కాదు, నష్టం జరగలేదని నాటకం ఆడటం కాదు, కష్టాన్ని చూడకపోవటం కాదు. పాజిటివ్ థింకింగ్ అంటే సత్యాన్ని అంగీకరించి కూడా మన దిశని మార్చుకునే శక్తి. నెగటివ్ థాట్స్ మనల్ని బాధితుల్ని చేస్తుంది, పాజిటివ్ థాట్స్ మనల్ని సృష్టికర్తల్ని చేస్తుంది. నెగటివ్ థాట్స్ రావడం తప్పు కాదు, అది వస్తుంది, అది గమనించకపోవటమే అసలు సమస్య.
ఈ రోజు మీరు నేను పనికిరాని వాడినని అనుకుంటే అక్కడే ఒక కొత్త పాజిటివ్ థాట్ పుట్టే అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఇలా అనుకుంటున్నాను, కానీ ఇది నా చివరి నిజం కాదు. ఇదే awareness to positive thought seed. Me brain ఒక్క ప్రశ్న అడిగితే చాలు, దానికి డైరెక్షన్ మారిపోతుంది. ఎగ్జాంపుల్, ఇందులో నేను ఏం నేర్చుకోగలను? ఇది కూడా గడిచిపోతుందా? ఇందులో నా శక్తి ఏంటి? నేను ఏదైనా చేయగలనా? ఈ ప్రశ్న నుంచే పాజిటివ్ థాట్ జన్మిస్తుంది. గ్రాటిట్యూడ్ పాజిటివ్ థాట్స్ కి తల్లి లాంటిది. మీ జీవితంలో రోజుకి ఒక్కసారి అయినా ఇలా అనుకుంటే, నా దగ్గర ఇది ఉంది కదా అని. అది మీ ఆరోగ్యం కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, లేదా అది మీ బ్రీత్ కావచ్చు. గ్రాటిట్యూడ్ ఉన్న చోట నెగటివిటీ నిలబడలేదు. సెల్ఫ్ టాక్ మాటల ద్వారా పాజిటివ్ టాక్స్ ముడతాయి. మన మెదడు ఒక చిన్న పిల్లాడు లాంటిది. మన దానికి ఏది చెబితే అది అదే నమ్ముతుంది. ఒకవేళ రోజు మీరు ఇలా అనుకుంటే, నా వల్ల కాదు, నేను చెడ్డవాడిని, నా లైఫ్ బాగుండదు అని, మీ బ్రెయిన్ అదే నిజం అనుకుంటుంది. అంటే మీరు ఇలా అనుకుంటే, నేను నెమ్మదిగా మెరుగుపడుతున్నాను, నేను నేర్చుకుంటున్నాను, నాకు శక్తి ఉంది. ఇదే పాజిటివ్ థాట్ సీడ్స్. ఎన్విరాన్మెంట్ కూడా పాజిటివ్ థాట్స్ కి పుట్టిస్తుంది. మీ చుట్టూ ఎవరు ఉంటున్నారు, మీరు ఏం చూస్తున్నారు, మీరు ఏం వింటున్నారు, ఇవన్నీ మీ ఆలోచనలను తయారు చేస్తాయి. రోజు ఏడుపు సీరియల్స్, రోజు భయపెట్టే న్యూస్, ఇవన్నీ నెగటివ్ థాట్స్ ఫ్యాక్టరీస్. అవే మంచి మాటలు, స్టోరీస్, స్ఫూర్తిదాయక వీడియోలు, ప్రశాంతమైన మనుషులు, ఇవన్నీ పాజిటివ్ థాట్ నర్సరీస్. ఇంకా పెయిన్ నుండే చాలా సార్లు పాజిటివ్ థాట్స్ పుడతాయి. కొన్నిసార్లు జీవితంలో జరిగిన దుర్ఘటన మనల్ని పడేయదు, మనల్ని లోపల నుండి స్ట్రాంగ్ చేస్తుంది. ఒక నష్టం, ఒక అవమానం, ఒక విఫలం, ఒక విడాకులు. ఇక్కడి నుంచే ఒక కొత్త థాట్ పుడుతుంది. ఇలా కాదు, నేను ఇంకోలా బ్రతకాలనుకుంటున్నాను. ఇదే ట్రాన్స్ఫర్మేషనల్ పాజిటివ్ థాట్. దేవుడు, ఆధ్యాత్మికత కూడా పాజిటివ్ థాట్స్ కి మూలం. నమ్మకం ఉన్న వాళ్లకు ఒక లోపలి బలం ఉంటుంది. దేవుడు నన్ను వదల్లేదు, ఇది కూడా ఒక మార్గమే, నా జీవితానికి అర్థం ఉంది. ఈ థాట్ నుంచి అశాంతిలో కూడా శాంతి పడుతుంది. మీకు ఒక మంచి థాట్ వచ్చిన క్షణంలో మీ బ్రెయిన్ ఏ కెమికల్స్ ని రిలీజ్ చేస్తుంది? డోపమైన్, సెరటోనిన్, ఆక్సిటోసిన్, ఎండ్రోఫిన్స్. అంటే మీ ఆలోచన మారితే మీ లోపల కెమిస్ట్రీ మారిపోతుంది.
ఒకరు చెప్పారు నాతో, మేడం, నేను రోజు ఉదయం ఒక మాట అనుకుంటున్నాను, ఈ రోజున నేను గెలుస్తాను అని. అంతే, నా టోన్ మారిపోయింది, నా నడక మారిపోయింది, నా జీవితం మారిపోయింది. పాజిటివ్ థాట్ అనేది సమస్యల మధ్య కూడా మనల్ని నిలబెడుతుంది.